Hello aspirants, IndianHistory వేద నాగరికత మలివేద కాలంలో అష్ట వివాహ వ్యవస్థ ప్రారంభమై మొత్తం ప్రాచీన కాలం కొనసాగింది. అందులో మొదటిగా బ్రహ్మ వివాహం. ఇది పెద్దలు కుదిర్చి ఆచార్య వ్యవహారాలను అనుసరించి జరుపుకునే వివాహం బ్రహ్మ వివాహం. నెక్స్ట్ దైవ వివాహం. క్రతువు చేసిన యోగ్యత గల పురోహితునికి దక్షిణానికి బదులు తన కుమార్తెనిచ్చి వివాహం జరపడాన్నే దైవ వివాహం అంటారు. ఇది కేవలం బ్రాహ్మణ వర్గంలో జరుపుకునేవారు. అర్ష వివాహం. ఆవుని గాని ఎద్దును గాని కట్నంగా ఇచ్చి జరుపుకోవడాన్ని అర్ష వివాహం అంటారు. ప్రజాపత్య వివాహం. ఎటువంటి కన్యాశుల్కం, వరకట్నం లేకుండా పెళ్లి చేసుకోవడాన్ని ప్రజాపత్య వివాహం అంటారు. గాంధర్వ వివాహం. వధూవరుడు ఇష్టపడి రహస్యంగా పెళ్లి చేసుకోవడాన్ని గాంధర్వ వివాహం అంటారు. లవ్ మ్యారేజెస్ ఎగ్జాంపుల్ గా చెప్పుకోవచ్చు. పైశాచిక వివాహం. నిద్రపోతున్న స్త్రీ మెడలో తాళి కట్టడం లేదా తనను మానభంగం చేసి వివాహం చేసుకోవడాన్ని పైశాచిక వివాహం అంటారు. అసుర వివాహం. వధువుని వరుణ్ణి కొనుక్కొని పెళ్లి చేసుకోవడాన్ని అసుర వివాహం అంటారు. ఇది కేవలం వైశ్య వర్గంలో జరుపుకునే వివాహం. రాక్షస వివాహం. పెళ్లి కూతురికి ఇష్టం లేకపోయినా బలవంతంగా తీసుకుని వెళ్ళి పెళ్లి చేసుకోవడాన్ని రాక్షస వివాహం అంటారు. Thank you.